నిజ నిర్ధారణ పైన నిర్బంధం, ప్రజా సంఘాలపై పోలీసుల జులుం, లగచర్లకు వెళ్లకుండా అడ్డగింత అని చెప్పేసి ఇక్కడ వార్త. పెనుగులాటలో చినిగిన మహిళా నేతల దుస్తులు నిజాలు బయటపడతాయని అడ్డుకుంటున్నారా? పీఓడబ్ల్యూ నాయకురాలు సంధ్య మండిపాటు. lagacharla పాకు బార్డర్లో ఉందా? కల్లోలిత ప్రాంతమా? సామాజిక కార్యకర్తలపై ఇదేం దౌర్జన్యం కేటీఆర్ ఆ దౌర్జన్యం అని చెప్పేసి కేటీఆర్ ప్రశ్నించిండ్రు. మొత్తం మీద ఆ ఫార్మాసిటీ ఏదైతే ఉన్నదో ఫార్మాసిటీకి సంబంధించి లగచర్లలో అక్కడ పోతే రోడ్డు బండ తాండాలో ఆ ఏరియాలో పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏమైంది అంటే lagacharla బాధితులు తొమ్మిది నెలల నుంచి పోరాటం చేస్తానే ఉన్నారు. ఇక్కడ ఫార్మాసిటీ వద్దు, ఫార్మా క్లస్టర్లు పట్టు వద్దు, మా భూములు ఇచ్చేది లేదు, మా భూములు మీకోసం ఎందుకు ఇవ్వాలి, కావాల్సుకుంటే మీ దాంట్లో పెట్టుకోరు, మీకు వంద ఎకరాలు ఉన్నాయి కదా, ఆ వంద ఎకరాలు ఇచ్చుకొని ఫార్మా క్లస్టర్లు ఏర్పాటు చేసుకోరు అని చెప్పేసి ఆ lagacharla రోడ్డు బండ ఐదు తండాల ఐదు గ్రామాల ప్రజలు ఎప్పటి నుంచో పోరాటం చేస్తానే ఉన్నారు. అక్కడ వితౌట్ సెక్యూరిటీతోని కలెక్టర్ పోయినరు. పోయిన తర్వాత వాళ్ళ ప్రజా ఆగ్రహం, ప్రజాభిప్రాయ సేకరణ కాస్త ప్రజాగ్రహంగా కట్టలు తెచ్చుకున్నది. మళ్ళీ దాన్ని బీఆర్ఎస్ వైపు కేటీఆర్ దాడి చేపించిండు, పట్నం నరేందర్ రెడ్డి దాడి చేపించిండు అని చెప్పేసి రుద్దే ప్రయత్నం చేసిండ్రు. మొత్తం మీద ఆ ప్రయత్నంలో బాగా తుస్సయిండ్రు. తుస్సైన తర్వాత ఏది నిజం ఏది అవాస్తవం అని చెప్పేసి telangana ప్రజలకు బాగా అర్థమైంది. మొత్తం మీద ఇక్కడ సామాజిక కార్యకర్తలు ఎవరైతే ఉంటారో సంధ్య ఇంకా ఆ సంధ్యక్క కొంతమంది అక్కడికి పోయిండ్రు. పోయిన క్రమంలో పోలీసులు వాళ్ళు అడ్డు వాళ్ళని అడ్డుకున్నారు. ఆ lagacharla గ్రామంలో పరిస్థితి ఏంది, మహిళా సంఘాలు పోతారు అని చెప్పేసి ముచ్చట కూడా వినబడ్డది మొన్ననే. మరి వాళ్ళని అడ్డుకోవాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? ఇలా అంత మంచేనా? మీరేం తప్పు చేయకపోతారు, ఇలా వాళ్ళని అడ్డుకోవాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? నిజ నిర్ధారణ కోసం వాళ్ళు పోయినరు అక్కడికి. ఆ ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పేసి తెలుసుకోవడానికి వాళ్ళు పోయినరు.
మేము మీడియా వద్దన్నాం కదా.
వాళ్ళని అడ్డుకున్నారు పోలీసులు. ఆ పెనుగులాటలో వీళ్ళ దుస్తులు చినిగిపోయినాయి. ఇదా ఇంత నీచమా, ఇంత సిగ్గుచేట, ఎందుకు ఇంత భయం మీకు? నిజం బయటకు వస్తుందనా, నిజం బొక్కుతుందనా? మొత్తం మీద ఆ మహిళలు ఇప్పటికే బయటకు వచ్చి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. lagacharla మహిళలు ఆ ఘోరమైన పరిస్థితులకు గురి చేసిండ్రు వాళ్ళను.
ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీడియా వాళ్ళు తెలుసు. వాళ్ళు అంటున్నారు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు అంటే మేము మీడియా సమక్షంలో పోదలుచుకోలేదు.
మేమే మీడియా ఉన్నాం.
మీరు కూడా కరెక్ట్ రిపోర్ట్ చేయండి.
విషయాలు తెలుసుకోవడానికి
రెండు కార్లలో ఏడుగురు మహిళలు వచ్చాం. ఇందులో మీడియాతో మేము రాలా, మాకు వెనక ముందు మీడియాలు లేవు. అంటే మేము మాకు మీడియా సంబంధం లేక కాదు కదా. మేము మళ్ళా కొంచెం సేపు ఆగితే మీ స్టేషన్లలోకి వచ్చేవాళ్ళం. ఎందుకు? వాళ్ళ వర్షన్ విన్నాక మీ వర్షన్ వినాలి. That is fact finding committee. ఇది నిజమే కాదా?
మీకు తెలుసు కదండి ఇవన్నీ.
మేమే వచ్చాము.
ఇప్పుడు మేము
మొత్తం మీద అడ్డుకున్నారు వాళ్ళని అటు ఓనియకుండా. ఎందుకంత భయం? ఇక్కడ నిజ నిర్ధారణ అవుతుందనా? నిజం ఏంది అబద్ధం ఏందని తెలుస్తుందనా? మొత్తం మీద కాంగ్రెస్ ఏడో గ్యారంటీ నిర్బంధం, ఫార్మాసిటీలు, ఇథనాల్ ఫ్యాక్టరీల దగ్గర ప్రజలు ఎవరు సంతోషంగా లేరు. ప్రజల గోడు పట్టించుకోకుండా చేసేది అభివృద్ధి కాదు. కాంగ్రెస్ గెలిచినప్పుడు అక్కడ డీజేలు పెట్టి సంబురాలు జరుపుకున్నారు. ఇప్పుడు అలాంటి వారిపై పోలీసులు ప్రయోగిస్తున్న భాష, ప్రభుత్వ వైఖరి సరిగా లేదు. పోలీసులు తమ ఇండ్లకు వచ్చి తలుపులు వలగొట్టి అసభ్యంగా వ్యవహరించి తమ కొడుకులు భర్తలను అరెస్టు చేసిండ్రని lagacharla మహిళలు వాపోతున్నారు. revanth reddy పాలనతో నిర్బంధం ఏడో గ్యారంటీ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పిఓడబ్ల్యూ నాయకురాలు సంధ్య మాట్లాడిండ్రు, సంధ్యక్క మాట్లాడిర్రు ఈ ముచ్చట. మొత్తం మీద lagacharla మహిళల బాధలు ఎవరికి కనబడతలేవు, lagacharla బాధిత కుటుంబాల బాధలు ఎవరికి కనబడతలేవు. ఎవరొచ్చి ఆదుకుంటారు, ఎవరొచ్చి ఫార్మా క్లస్టర్లు వద్దని చెప్తారు, ఎవరొచ్చి మా భర్తలను విడిపిస్తారు, మా కొడుకులను విడిపిస్తారు అని చెప్పేసి ముసలోళ్ళ కానుచలు ఎదురు చూస్తా ఉన్నారు వాళ్ళను పరామర్శించేందుకు. ఇప్పుడు సప్పుడు దేక పోయి సప్పుడు దేకతే ఏ లోళ్ళు ఉండకపోవు. ఇక్కడ వీళ్ళు పోలీసులు అడ్డుకునడం వల్లనే ఇదంతా రాద్ధాంతం. పోలీసులు అడ్డుకోవాల్సిన పరిస్థితి ఏంది? ఎవరిని ఓనియ్యరా, ఊళ్ళకు ఎవరిని మాట్లాడనియ్యరా? ఆ మొత్తం మీద ఈ విధానంతోనే ఎందుకు ముంగడికి పోతా ఉన్నది? పోలీసు బూటుకాలతోనే అణచివేయాలని ఎందుకు చూస్తా ఉన్నది? ఇది పరిస్థితి. ఇక చేతులు మారుతున్న వందల కోట్లు, revanth reddy అల్లుడి కంపెనీపై ఈడీకి ఫిర్యాదు, మ్యాక్స్ బెన్ ఫార్మాపై లోతైన దర్యాప్తు జరపండి, సంస్థల ముఖ్యమంత్రి అల్లుడికి పదహారు లక్షల షేర్లు, బ్యాంకులకు ఎగవేసి ఆస్తులు పెంచుకున్నారు, మొత్తం మీద నిధుల మళ్లింపుపై పూర్తి విచారణ చేపట్టండి, ఈడీకి ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. వివరాలతోని సహా అన్ని వివరాలతోని సహా క్రిషాంక్ మొత్తం మీద ఈడీకి ఫిర్యాదు చేసిండ్రు. ఆ దాని మీద చర్యలు తీసుకోవాలి. revanth reddy అల్లుని కోసమే ఫార్మా కంపెనీ పెడతా ఉన్నారు, ఫార్మా క్లస్టర్లు పెడతా ఉన్నారు revanth reddy అల్లుని కోసమే. అది అందరికీ తెలిసిందే, అది అందరికీ తెలిసిందే. ఫార్మా క్లస్టర్లకు సంబంధించి ఎవరి కోసం ఫార్మా క్లస్టర్లు kodangal లో ఐదు తండాలలో పెడుతున్నారు అనేది కూడా అందరికీ తెలిసిందే. revanth reddy అల్లుని కోసం పదహారు లక్షల షేర్లట revanth reddy అల్లునికి. ఇది పరిస్థితి. మొత్తం మీద దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మన్నే క్రిషాంక్ పూర్తి వివరాలతో ఈడీకి ఫిర్యాదు చేసిండ్రు.